అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? నేనండి మీ Swathi Racharla. ఈరోజు ఫేమస్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్ ఓ వెన్నెలా ఎంత మంచోడమ్మా ఏడిపించబోకే చిన్నోన్ని, ఆ పాట ఉంది కదా, ఆ పాట మాదిరిలో గణపయ్యకి ఒక అద్భుతమైన పాట రాశానండి. నేను రచించి నేను పాడిన పాట, నా ఓన్ వాయిస్, నా ఓన్ సాంగ్ అండి. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. చిన్న చిన్న పదాలతో అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో చాలా ఈజీగా ఉంటుంది సాంగ్ అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మరో 10 మందికి షేర్ చేయండి. జై గణేష, గణపతి బప్ప మోరే అంటూ కామెంట్స్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. ఈ నవరాత్రుల్లో నీ పూజలు చేసి నీ దీవెనలు పొందే భాగ్యం కోసం ఎదురు చూసాము గణపయ్యా, నిన్నే వేడుకున్నాము గణపయ్యా. ఎదురు చూసాము గణపయ్యా, నిన్నే వేడుకున్నాము గణపయ్యా. నీకు పూజ చేసేదా, నిత్యహారతిచ్చేదా, నీదు భజన చేసేదా, నిన్ను చూసి మురిసేదా. నీకు గరిక దండలు, నీకు కుడుములుండ్రాళ్ళు, నైవేద్యాలు తెచ్చితి దేవా, రగించి మమ్మెల రావా. నీదు దివ్యనామమే నిత్యము పలికేదా, భక్తితోడ కొలిచేదా, తప్పులుంటే మన్నించయ్యా. ఓ గణపయ్యా, నీ దీవెనుంటే చాలు, ఇంకేమి కావాలి ఈ జన్మకు. ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్యా నా తోడై. ఓ గణపయ్యా, నీ నామం వింటేనే తొలగిపోవును పాపాలు, ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్యా నా తోడై. ఈ నవరాత్రుల్లో నీ పూజలు చేసి నీ దీవెనలు పొందే భాగ్యం కోసం ఎదురు చూసామో గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. ఎలుక వాహనమెక్కి నీవు వేగమే రావయ్యా, ఆర్తితో పిలిచెదా ఆపదలు తీర్చగరావా. వినాయక అంటే చాలు విఘ్నములు తొలగేను, గణనాయక అంటే చాలు గండలన్నీ పోయేను. గణపయ్య నీ పూజ చేసేదా, ఘనముగా హారతులిచ్చేదా, నవరాత్రి ఉపవాసం ఉండేదా, నన్ను కరుణించగరావయ్యా. ఓ గణపయ్యా, నీ దీవెనుంటే.
ఉంటే చాలు ఇంకేమి కావాలి ఈ జన్మకు. ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్య నా తోడై. ఓ గణపయ్యా, నీ నామమింటేనే తొలగిపోవును పాపాలు. ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్య నా తోడై. ఈ నవరాత్రుల్లో నీ పూజలు చేసి నీ దీవెనలు పొందే భాగ్యం కోసం ఎదురు చూసామో గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. ఏకదంత వక్రతుండా ఎల్లలోకలేలగరావా, దీన జనుల భారం నీదే, దిక్కు నీవే గణపయ్యా. సిద్ధి బుద్ధి సమేతుడవై శీఘ్రమే నూరావయ్యా, తప్పులుంటే మన్నించయ్యా, గుంజిల్లే తీసామయ్యా. మా ఇంటి దైవము నీవయ్యా, మా ఇష్ట దైవము నీవయ్యా, మా కోర్క తీర్చగరావయ్యా, మనసారా నిన్నే కొలచెము. ఓ గణపయ్యా, నీ దీవెనుంటే చాలు ఇంకేమి కావాలి ఈ జన్మకు. ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్యా నా తోడై. ఓ గణపయ్యా, నీ నామమింటేనే తొలగిపోవును పాపాలు. ప్రాణంగా నిన్ను పూజిస్తునయ్యా, నీడల్లే ఉండయ్యా నా తోడై. ఈ నవరాత్రుల్లో నీ పూజలు చేసి నీ దీవెనలు పొందే భాగ్యం కోసం ఎదురు చూశాను గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. ఎదురు చూసామో గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. ఎదురు చూసామో గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. ఎదురు చూసామో గణపయ్యా, నిన్నే వేడుకున్నామో గణపయ్యా. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా, ఎలా ఉందండి పాట? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే జై గణేష, గణపతి బప్ప మోరయ అని కామెంట్ చేసేయండి. మరో 10 మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇప్పుడు ఏ పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇలాంటి మరెన్నో అద్భుతమైన భక్తి పాటలు వినాలనుకుంటే చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.